Hello friends, welcome to Indu's creative corner. ఈ వీడియోలో శారీ పళ్ళుకి లేస్ వేసి కుచ్చులు ఎలా కుట్టాలో చూద్దామండి. ఈ శారీ అంతా పర్పుల్, వైట్ అండ్ గోల్డ్ కాంబినేషన్లో ఉంది. దీనికి మ్యాచింగ్గా నేను కట్ వర్క్ ఉన్న లేస్ ఒకటి తీసుకున్నాను. ఈ లేస్ నాకు వన్ ఫిఫ్టీ రూపీస్ పడిందండి, వన్ మీటరు. ఇప్పుడు లేస్ని కదలకుండా నీట్గా పిన్నులతో పిన్ చేసి పెట్టుకున్నానండి. ఇది మిషన్ మీద నీట్గా కుట్టేసుకున్నాను. చూడండి, రెండు కుట్లు వేసాను. చూడండి, మిషన్ మీద ఎలా వేసాను. సింగిల్ పాదం పెట్టి అది స్టోన్స్ అవి అడ్డు రాకుండానే ఇట్లా నీట్గా ఒక రెండు కుట్లు అయితే వేసుకున్నాను. శారీ పళ్ళుకి లేస్ వేయడం పూర్తయిందండి. ఇక టాజిల్స్ ఎలా వేసుకోవాలో చూద్దాము. ఫస్ట్ సిల్క్ దారాన్ని రెండు వందల యాభై పోగులు వేసుకుని దానికి ఒకవైపు గమ్ అంటించుకొని ఉంచుకోవాలి. అది పూర్తిగా ఆరిన తర్వాత వన్ ఇంచ్ గ్యాప్లో నేను టాజిల్స్ రెడీ చేసుకున్నానండి. గోల్డ్ థ్రెడ్ యూజ్ చేసి వన్ వన్ ఇంచ్ల టాజిల్స్ రెడీ చేశాను. ఇక ఈ రెడీ అయిన టాజిల్స్ని ఈ silver colour gold caps beads తోటి నేను నార్మల్ దారం యూజ్ చేసి కుట్టాను. వీడియోలో చూడండి, చూపిస్తున్నాను. ఫస్ట్ ఫోర్ ఫోర్ నాలుగు నాలుగు గ్యాప్ పెట్టి వేసాను కుచ్చులు, కానీ అంత నిండు అనిపించలేదు నాకు. అందుకని మళ్ళీ రెండు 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 కుచ్చులు గ్యాప్ ఇచ్చుకుంటూ నీట్గా కుచ్చులన్నీ యాడ్ చేశాను. చూడండి వీడియోలో కుచ్చులు ఎట్లా వేస్తున్నాను. ఈ శారీ కుచ్చులు వేసి వేయడం పూర్తయిన తర్వాత చాలా గ్రాండ్ లుక్ వచ్చిందండి శారీకి. ఈ కట్ వర్క్ బార్డర్ ఇప్పుడు చాలా ట్రెండీగా ఉన్నాయి కదా, అందుకని దీంతో ట్రై చేద్దామని ట్రై చేశాను కొత్తగాని. బాగానే బాగానే వచ్చింది. ఫస్ట్ ఫోర్ ఫోర్ రింగ్ కొంచెం గ్యాప్స్ ఫోర్ గ్యాప్స్ ఇచ్చి ఒక ట్యాజిల్కి ఇంకో ట్యాజిల్కి ఫోర్ గ్యాప్స్ మధ్యలో వేద్దామని చూసాను. కానీ ఇంకా నిండుదనం రాలేదని చెప్పి మళ్ళీ మధ్యలో ఇంకొక ట్యాజిల్ యాడ్ చేశాను.
ఈ వీడియో మీకు నచ్చితే కామెంట్లో మర్చిపోకుండా షేర్ చేయండి. అట్లా శారీకి కుచ్చు వేసిన తర్వాత బ్యాక్ సైడ్ తిప్పి ముడి వేసుకోవాలి. ఇంకో కుచ్చు వేయడం కూడా చూపించానండి, చూడండి ఒకసారి క్లియర్గా. వీడియో లెంగ్త్ ఎక్కువ అవుతుంది అయినా కానీ పూర్తిగా చూపించాలని ఉంచేసాను. అలాగా చాలా ఈజీగా మనమే క్రియేట్ చేసుకోవచ్చండి, కొంచెం ఓపిక ఉంటే చాలా చక్కగా వేసుకోవచ్చు మనమే. లాస్ట్ టాజిల్ వేస్తున్నాను. ఈ శారీ లేస్కి ఆ బీడ్స్, ఆ సిల్వర్ క్యాప్స్ ఇవన్నిటి కలిపి ఒక టూ ఫిఫ్టీ అట్లా అయినట్టుంది. టూ ఫిఫ్టీ అట్లా అయింది నాకు. టూ ఫిఫ్టీ రూపీస్లో మొత్తం శారీ టాజిల్స్ నీట్గా వేసుకున్నాను. వన్ ఇంచ్ లెంగ్త్ ఉన్న పేపర్ కట్ చేసుకుని దాంతో నేను నీట్గా రావాలని దాని హెల్ప్ తీసుకొని కింద నీట్గా కట్ చేశాను. కుచ్చుల్ని అన్ అంత సమానంగా వచ్చేలా కట్ చేసుకున్నాను. చూసారా ఎలా కట్ చేశాను. నార్మల్గా కూడా కట్ చేసుకోవచ్చు, ఊరికే ఇట్లా ట్రై చేశాను. అంతేనండి, శారీ టాజిల్స్ వేయడం పూర్తయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching.
Subscribe to my channel and hit the bell icon so you never miss any video from my channel.